నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరుగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఈరోజు జగనన్న పిలుపు మేరకు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధాల హామీల్ని నిలబెట్టుకోవాలని, ఆయన ఎలక్షన్ల ముందుగా చెప్పిన కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని, పెంచబోనని చెప్పిన మాట 6 నెలలు అయ్యాక అబద్ధంగా మారి నవంబర్లో ఒక 6,000 కోట్లు, డిసెంబర్లో ఒక 9,000 కోట్లు పైబడి మొత్తం 15,400 కోట్లు ప్రజల మీద ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి భారం వేశారు. ఇది ఎన్నికల్లో చెప్పిన మాట నిలబెట్టుకొని ఈ ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని, పేదలకి 200 యూనిట్లు లోపు కాల్చుకునే వాళ్ళకి గత ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఉచిత కరెంట్ ఇస్తే ఇప్పుడు వాళ్ళకు కూడా 1000 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా బిల్లులు వస్తూ ఉన్నాయి. వాటన్నిటిని రద్దు చేసుకోవాలని, రైతులకు పగలపాటు నాణ్యమైన ఉచిత కరెంటుని 10 గంటల పాటు ఇవ్వాలని డిమాండ్లతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ర్యాలీలు చేసి విద్యుత్ అధికారులకు విన్నవించడం, ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో పాల్గొన్న మా జూపూడి ప్రభాకర్ గారికి, సుధాకర్ బాబు గారికి, కాకుమాను రాజశేఖర్ గారికి, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారికి, మరియు కుప్పం ప్రసాద్, కటారి శంకరు, మరియు మా ఒంగోలు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, రైతాంగం మొత్తానికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
కరెంటు కట్ బాగానే ఉంది, చేసుకున్నారు. ఇప్పుడు ప్రజలు ఏమి డిసైడ్ అయ్యారంటే, మాకు తెలియకుండా మా మీద ఇంకా సర్ఛార్జీలని బిల్లులని పెంచి వేసిన తర్వాత ఇప్పుడు ఎవడొస్తారో రండి మా ఇళ్ళకి, కరెంటు స్తంభానికి కట్టేసి, కరెంటు స్తంభానికి మిమ్మల్ని కట్టేసి బిల్లులు కట్టమని వచ్చినోడిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము రణ నినాదం చేయబోతున్నామని ప్రజలు భావించిన నేపథ్యంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయము. పెంచిన ఛార్జీలను చంద్రబాబు నాయుడు గారు అప్పులు అప్పులు అంటున్నాడు. నేను అంటున్నా, నీకు అనుభవం ఉంది కదా, అసలు అప్పుల్లో ఉన్న కంపెనీని ఎవడన్నా కొంటాడా? అప్పుల్లో ఈ రాష్ట్రం పోయింది అనుకున్నాం, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని నువ్వు ఎందుకు తీసుకున్నావు మాయ మాటలు చెప్పి? అంటే నీకేదో చేత వద్దని జనం భావించారు, నీకు చేత కావట్లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే నువ్వు అప్పుల్లోకి వెళ్ళిపోయావు. ప్రపంచం అంతా కూడా గద్దల్లాగా అమరావతి మీద వాలబోతుందని చెప్తున్నాడు. ఆ గద్ద అమరావతి ముక్కను తీసుకొని వెళ్ళిపోతే విజయవాడ ఎటుపోతుందో గుంటూరు ఎటుపోతుందో తెలియట్లేదు. అన్నీ మీకు ఫ్యాబ్రికేటెడ్ వాస్తవాలు కొన్ని అంశాలు టీవీలో కనపడతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద ప్రజలు ఆలోచిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ఒక 6 నెలలు సమయం తీసుకొని ఆలోచించి తర్వాత ఇచ్చినటువంటి ప్రజా వ్యతిరేక పోరాటానికి వ్యతిరేకంగా ప్రజల నిరసనని తెలియజేయటం కోసం పోయిన 13వ తేదీ నాడు ఒక ప్రోగ్రాం రైతులకి నిరసనగా, రైతులకి వ్యతిరేక ప్రభుత్వంగా మారిన నేపథ్యంలో ఈరోజు పేదవాళ్ళకి, అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారస్తులకి ఈ కరెంటు ఛార్జీలు పెంచి లేకపోతే వీటి మీద అప్పులు కూడా కట్టమనే ఈ బాధుడిని తట్టుకోలేక ప్రజలు ముందుకు వస్తున్న నేపథ్యం. రేపు 3వ తేదీ నాడు మళ్ళా ఫీజు రీయింబర్స్మెంట్ మీద వస్తూ ఉన్నాం. ఈరోజు ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి చుండూరు రవి గారు, అసలు మా ఊరేగింపు చూస్తూ ఉంటే గతానికి ఇప్పటికి ఎంత తేడా కనపడిందంటే, చుండూరు రవి గారు మొత్తం కూడా ఎస్సీ ఎస్టీ బీసీల నాయకత్వాన్ని ముందు పెట్టి, గతంలో ఎప్పుడు లేదనుకుంటా ఈ విధంగా పరుగో పరుగో ఎవరో ఒకరి వెనకాల, కానీ అందరినీ కలుపుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గాలైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండగా నిలబడ్డాయో, ఏ వర్గాలైతే జగన్మోహన్ రెడ్డి గారిని భుజాన ఎత్తుకొని జిందాబాద్ అని అన్నారో, తిరిగి మళ్ళా జగన్ని గెలిపించడం కోసం అతి త్వరలో 20 ఏళ్ళైనా రావచ్చు, ఒకవేళ అటు ఇటుగా అనుకుంటే నార్మల్గా అయినా రావచ్చు. వచ్చే ఎన్నికల్లో ఇదిగో ఒంగోలులో చుండూరు రవి గారి నాయకత్వంలో ఈ ఒంగోలు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటం కోసం ఇది ఒక రణ నినాదంగా, ఒక పునాదిగా మాత్రం మీరు తీసుకోవాలని మేము అతిశయోక్తులు మాట్లాడటం లేదు. ప్రజలు ఏమనుకుంటున్నారో దాన్ని మాత్రమే ప్రజల గొంతుకుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ముందు చెప్తా ఉన్నది. ఇది మీరు అబద్ధాలు అనుకుంటే అబద్ధాలు మా వల్ల కాదు. అబద్ధాలు ఆడే బ్యాచ్ ఒక చోట ఉంది, అప్పుడప్పుడు ఢిల్లీలో కలుస్తారు, అప్పుడప్పుడు ఇంకొక చోట కలుస్తారు రహస్యంగా. ఇప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నా చాలా వీక్ ముఖ్యమంత్రి ఉన్నాడు. పాప ఆయన సన్నగా పొడవుగా ఉన్నాడేమో కానీ బలంగా కూడా లేడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఊరక ఓస్తున్నాడు, హూ అంటే ఎగిరిపోతాడు కదా ఇతను చూద్దామని. అతను హూ అనేదానికి వాళ్ళ అన్నను కూడా తెచ్చుకున్నాడు ప్రభుత్వంలోకి. రేపు నాగేంద్ర బాబా ఆ జబర్దస్తి కార్యక్రమం కూడా వచ్చిందనుకో నాగబాబు గారు, అసలు వాళ్ళు చేయబోయేది అసెంబ్లీలో రాష్ట్రంలో జబర్దస్తి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారితో చేయబోతా ఉన్నారు. ఇవన్నీ జరిగిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏది చెప్పిందో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని మొత్తాన్ని కూడా తిరిగి మళ్ళా ప్రజల మనసుల్లో ఉండే నేపథ్యంలో చేయించుకున్నటువంటి ఒక ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మా పెద్దన్న బ్రహ్మానంద రెడ్డి గారు, అదేవిధంగా మా సోదరులు అన్న రాజశేఖర్ గారు, అదేవిధంగా సుధాకర్ బాబు గారు, ఇదిగో మన తమ్ముడు రవి, ఇంకా మిగతా కుప్పం ప్రసాద్ గారు, ఇంకా మిగతా వాళ్ళందరూ నాయకులు అందరూ కూడా, అందరూ కటారి శంకర్ గారు, సుబ్బారావు, తర్వాత పేరు పేరున ఈ ఉద్యమంలో నిజంగా దీన్ని జయప్రదం చేసినటువంటి వీళ్ళందరూ కూడా ఇది వాళ్ళ కడుపుల్లో ఉన్న బాధ. ఇంటికెళ్తే ఫ్యాన్ వేయొద్దని చెప్తున్నారు ఆడోళ్ళు. అరే ఉక్కగా ఉందంటే లేదు లేదు కరెంట్లు పెరిగిపోతున్నాయి మేము కట్టలేం బాబు అంటున్నారు. దీన్ని ఎవడో చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో హ్యాపీగా ఉన్నటువంటి జనాంగం ఈరోజు ఈ వాస్తవాల్ని మొత్తాన్ని మీకు చెప్పడం కోసం ఇదిగో అన్న చుండూరు రవి గారి నాయకత్వంలో ఈరోజు ఒంగోలులో జరిగినటువంటి ఒక ప్రదర్శన ఇది.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేచినటువంటి నిరసన గొంతుగా దీన్ని భావించండి. మీరు అనుకుంటున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా లాభం లేదు పడిపోయాడని. అలా మళ్ళా పైకి లేస్తుంది తప్ప కిందకి పడదు. ఒకసారి పడుద్ది, మళ్ళా లేస్తుంది. పడిపోయింది అలా ఉంటుంది అనుకుంటే మీ పొరపాటు. పడిన అలా తిరిగి లేస్తుంది. ప్రజలే లేపుతున్నారు. ప్రజలు మళ్ళా ఇప్పుడు వాళ్ళకై వాళ్ళు చెంపలేసుకొని బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి దుర్మార్గుల్ని మళ్ళా నమ్మేమే, మళ్ళా నమ్మేమే, మాకు అనుభవం ఉన్నా సరే మోసపోయేమే అనుకున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన జయప్రదం చేసిన మీ అందరికీ, అదేవిధంగా ఈ వాస్తవాల్ని ప్రజలకు తీసుకెళ్లాలని ఉన్నటువంటి మా మీడియా సోదరులకి, print and electronic media and if any social media, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్.
మహాత్ముడు పూలే గారు చూస్తూ ఉన్నారు, వింటున్నారు. నేను రాసినటువంటి రాజ్యాంగమేనా ఈ పరిపాలన? ఓహో, సొంతంగా రాజ్యాంగాన్ని రూపొందించుకొని దుర్మార్గపు పాలన కొనసాగించేటటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని నిజం చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నల్ల నాయకత్వం ఇవ్వాలి. అబద్ధం అనేటటువంటిది సహజంగా చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పద్ధతిని ప్రజలు అర్థం చేసుకున్నారు. 5 సంవత్సరాలు విపరీతమైనటువంటి భారాన్ని మోపుతున్నాడని విమర్శ చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చిన 6 మాసాల్లో దాదాపు 15,500 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల భారాన్ని వేసినటువంటి దానికి తీవ్రంగా ఖండిస్తూ వెంటనే వాటిని తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చారో, సూపర్ 6 అన్నారో, అది ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఏదైతే మేము చేయము, కరెంటు బిల్లులు పెంచమన్నారు, అదేవిధంగా రైతులకి 20,000 సంవత్సరానికి ఇస్తామన్నారు, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు. ఇవన్నీ ఏది సక్రమంగా జరగట్లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలుపు మేరకు మొన్న రైతులకు సంబంధించిన దాని మీద కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి ఎస్సీ కానీ డిఈకి కానీ కలెక్టర్లు ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచారో అవి తగ్గించమని నిరసనగా వచ్చి వందల మంది మరి కార్యకర్తలతో నిరసనగా వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 3వ తేదీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ మీద ఇదే విధంగా ధర్నాలు నిరసనలు జరుగుతాయని మరి ప్రజలందరూ ఏదైతే కావాలనుకుంటున్నారో వారి కోసం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ అండగా ఉంటారని తెలియజేస్తున్నారు.
ఒంగోలు నగర ఇన్ఛార్జి చుండూరు రవిబాబు గారు, నగర అధ్యక్షులు కటార్ శంకర్ గారి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ఇప్పుడే స్థానిక ఎస్సీ కార్యాలయంలో అధికారులకి అర్జీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల హామీగా నేను విద్యుత్ ఛార్జీలు పెంచనని ప్రజల ముందు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ హామీని తొంగలో తొక్కుతూ ఇప్పటిముప్పుడుగా 15,400 కోట్లని ట్రోప్ ఛార్జీలని దశలవారీగా పెంచుకుంటూ పోతా ఉన్నాడు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల యొక్క నడ్డి విరుస్తూ ఉన్నాడు. పేదలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉపయోగకరమైనటువంటి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే ఎన్నో చేయూత కానీ ఎన్ని పథకాలను కూడా ఆపి అంత డబ్బును కూడా అమరావతి అభివృద్ధికి మళ్లిస్తూ ఉన్నాడు. మరి ప్రజలకు ఉపయోగపడే పథకాలని సూపర్ 6ని అమలు చేయాలని, అలాగే విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా బీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రకాశం జిల్లా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చుండూరు రవి గారి యొక్క ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. మేమందరం కూడా దానిలో పాల్గొన్నాం. ఆ నిరసన ప్రజల యొక్క గళం, ప్రజల యొక్క కోపం, ప్రజల యొక్క ఆకాంక్ష. ప్రజలు మోసం చేయబడ్డారు, ప్రజలకు పవర్ కట్ జరిగింది, ప్రజల యొక్క ఆశల మీద నీళ్లు జల్లాడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్యుత్ యొక్క ఛార్జీలు పెరిగినాయని, నేను వస్తే అవి పెంచనని, ఇంకా అవసరమైతే తగ్గిస్తానని మాయమాటలు చెప్పాడు. అధికారంలోకి వచ్చాడు. ఈ రోజున ముఖ్యమంత్రి గారి స్థానంలో కూర్చొని ఉన్నాడు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చిన తదుపరి విద్యుత్ ఛార్జీల పెంపుని ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో ఈ రోజు వరకు ప్రజలకు అర్థం కావటం లేదు. ఓ పక్కనేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు 6 నెలల్లోనే ఏం ముంచుకొచ్చింది, ఇంతలోకే రోడ్ల మీదకి ఎందుకు వచ్చారు అని వాళ్ళు అంటున్నారు. కానీ 6 నెలల్లోనే మీరే కదా ఛార్జీలు పెంచారు, 6 నెలల్లో మీరే కదా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మోసం చేశారు, 6 నెలల్లోనే మీరు ఒక్క పథకం అంటే ఒక్క పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ప్రజల యొక్క నడ్డి విరిచారు, ప్రజల యొక్క ఆశలన్నిటి మీద నీళ్లు చల్లారు, ప్రజలను మోసం చేశారు. బాదుడే బాదుడు అనే పేరుతో ప్రజల్ని బాదుతున్నారని మేము బయటకు వచ్చాం. ఇలాంటి నిరసనలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి నిరసనలు ప్రజాస్వామ్యంలో నిరంతరం ఆహ్వానిస్తూ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి యొక్క బలాన్ని మా సోదరులు కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్నారు. కానీ మేమైతే చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఇప్పుడు బలహీనమైన నాయకుడు కాదు, చాలా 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 మోడీ తర్వాత అత్యంత బలమైన నాయకుడిగా మనమే చెప్పుకుంటున్నాం. మన మీడియా చెబుతుంది, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా చెబుతుంది. అంత బలవంతుడైన నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నిధులను సమీకరించుకోవటంలో వెనకబడ్డారు? వారు అన్నారు పథకాలు పంచిపెట్టడం కాదు, సంపద సృష్టిస్తానని చెప్పారు. ఆ సంపద ఎక్కడికి పోయింది, ఎలా సృష్టించారు? ఓ పక్కన అలా చెబుతూనే మీరు అప్పులు తీసుకొచ్చినట్టుగా నిన్న మీరు అసెంబ్లీలోనే మీరే అప్పులు ఎన్ని తీసుకొచ్చారో 46,000 కోట్ల రూపాయల అప్పులను ఈ ఒక్క 6 నెలల కాలంలో మీరు తెచ్చారు కదా, ఆ 46,000 కోట్ల రూపాయలు ఏమైందని చెప్పి అడుగుతున్నాం. అవి కాక ఈరోజు ప్రజల మీద విద్యుత్ భారాన్ని ఎందుకు వేశారని అడుగుతున్నాం. తక్షణమే విద్యుత్ భారాన్ని ఉపసంహరించుకోవాలి, ఛార్జీలు తగ్గించాలి, ఎస్సీలకు ఇస్తామన్నటువంటి వాళ్లకు ఉచితమైన విద్యుత్తును అందించి తీరాల్సిందే, రైతన్నులకు ఇస్తానన్న ఉచిత విద్యుత్తును అందించి తీరాల్సిందే. మీరు విద్యుత్ సంస్కరణల పేరుతో ప్రజలను దాడి చేస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం మీ మీద ఎదురు దాడి చేస్తూనే ఉంటుందని చెప్పి సెలవు చేస్తుంది. అది దాడి కాదు, మీరు రాంగ్ ప్రొడిక్షన్ జరుగుతుంది.
ఉవ్వెత్తున జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం కోసం ఓ ప్రజా వెల్లువ వచ్చింది. అది చిన్న క్యాంప్ ఆఫీసు, అందరూ చూడాలని ఆతృతతో ఒకేసారి మీదకి వచ్చినప్పుడు తోపులాట జరిగింది. మా వాళ్ళు ప్రేమ ఎక్కువ కాబట్టి జగనన్నని ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రేమతో ఆ తోపులాటలో జరిగిందే కానీ ఎలాంటి దాడి కాదు, అది మరే విధమైన దుశ్చర్య కాదని చెప్పి భావిస్తాను.